టీవీ చూస్తున్నప్పుడు మధ్య మధ్యలో యాడ్స్ వస్తాయి కదా, అప్పుడు పిజ్జా, బిర్యానీ, కేఎఫ్సి చూస్తుంటే వెంటనే నోరూరిపోతుంది, తినాలనిపిస్తుంది. సేమ్ అట్లనే ఇప్పుడు బయటికి పోతే చాలు ఎక్కడ చూసినా మొక్కజొన్న కంకులే కనిపిస్తున్నాయి. అట్లా కనిపిస్తే మనం ఆగుతామా? కంకులని కొనుక్కొచ్చి పొద్దుగల బ్రేక్ఫాస్ట్ గ్యారెలు చేసిన. ఈ గ్యారెలు చేసుకోవడం కూడా చాలా ఈజీ. కంకులని ఒలుచుకున్న తర్వాత దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే సన్నగా తరుముకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా గ్యారలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది కవర్ మీద చేస్తారు, నేనైతే క్లాత్ మీద చేస్తాను. అబ్బాబాబా, చూస్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది. అలా వర్షం పడుతున్నప్పుడు చల్లటి వాతావరణంలో వేడి వేడి మక్క గ్యారెలు, పక్కన చికెన్ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అయ్యయ్యో, ఇప్పుడు అవన్నీ తలుచుకున్నా కావు గానీ ఇంకా మన మక్క గ్యారెలు అయితే అయిపోయినాయి. మా పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. ఇవి హెల్త్ కి కూడా చాలా మంచిది. మీకు కూడా చూస్తుంటేనే మక్క గ్యారెలు తినాలనిపిస్తుందా? మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మక్క గ్యారెలు. సబ్స్క్రైబ్.